ప్రకాశం జిల్లా దర్శి అద్దంకి రోడ్డు ఎన్ఎస్పీ కాలనీ వద్ద వేంచేసిన శ్రీ కనకదుర్గ అమ్మవారికి శుక్రవారం ఉదయం కొత్తపాలేం గ్రామ మహిళలు అమ్మవారికి ప్రత్యేకాభిషేకాలు జరిపారు, అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని క్యూ లైన్లో నిలబడి అమ్మవారిని దర్శించుకున్నారు, అనంతరం పండితులు శ్రీ బాలకృష్ణ ఆచార్యులు పూజ కార్యక్రమం నిర్వహించి తీర్థ ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు, అనంతరం కొత్తపాలెం గ్రామ మహిళలు కనకదుర్గ అమ్మవారి పూజా కార్యక్రమంనకు వచ్చిన భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు.
మీరు నైవేద్యం ఇచ్చారు, ఇక్కడ పోవాలి. రండి. పంచామృతాలు మొత్తం వాళ్ళదే. మధ్య గెలికి దొరుకుతుంది. అది కొత్త వాళ్ళు, నాకు తెలుసు, వాళ్ళు కొత్త వాళ్ళు అంతా నాకేం తెలుసు, అందరూ మీ వాళ్ళే కదా. అది అమ్మ ఏమో వచ్చారు. అది మొన్న.
కొంచెం కొంచెమేమా, జనాలు ఉన్నారు, వయసు ఉంది, కొద్ది కొద్దిగా రావాలి.